నడకలో తేడా ఉండడం అనేది చాలా రీజన్ వల్ల వస్తూ ఉంటుంది. నడక అనేది గెయిట్ అంటాం. నార్మల్గా ఈ గెయిట్ చిన్నపిల్లల్లో కొంచెము స్టార్టింగ్ ఆఫ్ వాకింగ్లో కొంచెము నడవడం ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత నడక నేర్చుకున్న తర్వాత నార్మల్ వాకింగ్ వస్తుంటుంది. ఈ నడకలో తేడా రావడం అనేది బ్రెయిన్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్లో రావచ్చు, స్పైనల్ కార్డులో ఉండే ప్రాబ్లమ్స్లో రావచ్చు, లేకపోతే జాయింట్స్లో ఓసారి మోకాళ్ళు వంకరగా ఉండి హిప్ జాయింట్స్ డిస్లోకేట్ అయ్యి చిన్నపిల్లల్లో అది డయాగ్నోస్ చేయకపోవడం వల్ల కూడా ఈ నడక అనేది సరిగా రాకపోవడానికి ఉంటుంది. ఓసారి ఏంటంటే మసిల్స్ వీక్ వీక్నెస్ వల్ల కొన్ని మస్కులర్ డిస్ట్రోఫీస్ అంట ఉంటాయి. మసిల్స్ ఎలా అంటే చనిపోతుంటాయి, దానివల్ల కూడా ఈ నడక తేడా వస్తుంది. సో న్యూరలాజికల్ ప్రాబ్లం అంటే బ్రెయిన్ వల్ల స్ట్రోక్ వచ్చిన వాళ్ళకు, బ్రెయిన్ లో ఏమన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు వస్తుంటుంది. స్పైనల్ కార్డులో జనరల్లీ ఎలా అంటే పోలియో మైలైటిస్ ఎఫెక్ట్ అవుతుంది. పోలియో ఎఫెక్ట్ అయిన వాళ్ళకు మసిల్స్ వీక్నెస్ వాళ్ళు ఏమవుతుంటే కుంటుతూ నడుస్తుంటారు. మీరు చూసింటారు మోకాళ్ళ పైన చైన్లు పెట్టి కుంటుతూ నడుస్తూ ఉంటారు. అది మసిల్స్ వీక్నెస్ వల్ల. పోలియో వైరస్ స్పైనల్ కార్డులో ఎఫెక్ట్ అయ్యి మసిల్స్ ను పెరాలిసిస్ చేస్తుంది. దానివల్ల ఈ నడక తేడాగా ఉంటుంది. అదేవిధంగా కామన్ చిన్నపిల్లలు ఒకప్పుడు నడక స్టార్ట్ చేసిన వెంబడే కుంటుతూ నడిచారంటే మనము హిప్ ప్రాబ్లము సస్పెక్ట్ చేయాలి. అంటే చిన్నపిల్లల్లో కంజెనిటల్ డిస్లొకేషన్ ఆఫ్ హిప్ అంటాము. Hip joint ball and socket joint లో బాల్ బయటికి రావడం వల్ల బై బర్తే ఈ నడక ఎలా అంటే తేడాగా ఉంటుంది. కుంటుతూ నడుస్తుంటారు, నొప్పి ఉండదు కానీ కుంటుతూ నడుస్తుంటారు. ఇది ఒకవేళ మనం ఇనీషియల్ గానే డయాగ్నోస్ చేయగలిగితే కంప్లీట్ గా నార్మల్ హిప్ జాయింట్ ఇవ్వవచ్చు. ఇది చిన్నప్పుడే పుట్టుకతోనే మనము హిప్ డిస్లొకేషన్ ఉందా అనేది క్లినికల్ టెస్ట్ చేసి తెలుసుకుంటాము. అదేవిధంగా స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ కూడా పుట్టినప్పుడే ఎగ్జామ్ చేస్తాం. ఆర్థోపెడిక్ సర్జన్తో ఎగ్జామ్ చేయించాలి. పుట్టిన వెంబడే హిప్ జాయింట్స్ గురించి కానీ స్పైనల్ కార్డ్ గురించి కానీ ఎగ్జామినేషన్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ హిప్ డిస్లొకేషన్ ఇనీషియల్ గానే అంటే చిన్నప్పుడే నడక స్టార్ట్ కాకముందే డయాగ్నోజ్ చేయగలిగితే సింపుల్ బ్రేస్ పెట్టి ఆ హిప్ జాయింట్ను మళ్ళీ సాకెట్లోకి తీసుకురావడానికి వీలవుతుంది. కానీ ఒకప్పుడు ఏమవుతుందంటే లేట్ అవుతుంది. ఒక్కొక్కసారి రెండు వైపులా ఉండడం వల్ల కొంచెము నడక డక్ గెయిట్ అంటాము, బాతు నడకలో నడుస్తూ ఉంటారు. అది ఏం గుర్తించకపోవచ్చు ఇనీషియల్గా, కానీ నడిచే ఏజ్ తర్వాత ఈ డయాగ్నోసిస్ చేస్తే ప్రాబబ్లీ ఆపరేషన్ అవసరం ఉంటుంది. ఆపరేషన్ లేకుండా చేయడం అనేది కొంచెం కష్టం. జనరల్లీ ఈ బాల్ అనేది చిన్న ఆపరేషన్ చేసి సాకెట్లో పెట్టేస్తాము. థై బోన్ ఆపరేషన్ చేసేసి చాలా వరకు నార్మల్ రిజల్ట్స్ ఉంటాయి. హిప్ జాయింట్ డిస్లొకేషన్ వల్ల ఎవరైతే సఫర్ అవుతున్నారో ఎంత తొందరగా డయాగ్నోస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ హిప్ జాయింట్ నార్మల్గా డెవలప్ అవుతుంది. లేకపోతే ఏమవుతుందంటే ఆర్థరైటిస్ వచ్చి హిప్ రిప్లేస్మెంట్ అవసరం ఉంటుంది. అదేవిధంగా నడక ఒకసారి చిన్నపిల్లల్లో రికెట్స్ వల్ల ఏమైతే ఎముకలు బలహీనంగా తయారయ్యి వంకరగా పోయి నాక్ నీస్ అంటాము, ఆర్ బో లెగ్స్ అంటాము. దానివల్ల కూడా నడక కొంచెము తేడాగా ఉంటుంది. అది డయాగ్నోస్ చేసి సింపుల్ అంటే ఇనిషియల్ చేసేస్తే మెడిసిన్స్తోనే.